పరమాత్మను వీక్షింపుము తెగ జీవాది భ్రాంతులను మాయు పరికింపగనిక జన్మ బంధములు బాగుగా నిన్నెడబాయు. చెలువుగ విషయేంద్రియముల చేతన్ దిక్కి భ్రమించెదవేళ కలకాలం రీతి మాయబడి గాసిల్లుటయది ఏల, గాసిల్లుటయది మేల. ఘన పరమాత్మను చెందిన బాలన్ గలసిన జలముల కరణి నెనయగ నీవా పరమున గలసిన నిత్యుడవగుదువు ధరణి. అనలము గూర్చిన కాష్టము లేకయ అనలం వేయకు రీతి ననుగ జ్ఞానమున నిల్చిన మది నగు నిర్మల మగు జ్యోతి. వరశేషాచల గురు సత్కరుణన్ మరవక మదిలో నుంచి ధరలో నరసింహార్జుని వచనము తప్పక వినుముగ నిల్చి, తప్పక వినుముగ నిల్చి, తప్పక వినుముగ నిల్చి, తప్పక వినుముగ నిల్చి. మేనను నీ జగమందున దానను పరమాత్మగనిన తత్వజ్ఞుడవు కానని వాడే జడుడు అజ్ఞానము సమయించి ఆత్మగాంచుము మనసా. ఆ, ఆ,
ఓ మనసా, ఆత్మనిజం బరయలేని మూఢులు కొందరు అది ప్రాణవాయువందరు. మరికొందరు ఆత్మ అన్నమయమనియు, కొందరు ప్రాణమయమనియు, కొందరు మనోమయమనియు, కొందరు విజ్ఞానమయమనియు, కొందరు ఆనందమయమనియు నానా విధముల చెప్పుచుందరు. గుదంబున అపానవాయువును, నాభియందు సమానవాయువును, కంఠమున నుదానవాయువును, సర్వాంగమున వ్యానవాయువును, హృదయమున ప్రాణవాయువును వర్తించు. అందు ప్రాణవాయువు రేయింబవళ్ళు యంత్రంబుగతి నీరుగుండెలో టక్కు టక్కున కొట్టుకొనుచుండు. అది ఎట్టులాత్మయనందగు. పంచ ప్రాణంబులకును, పంచకోశంబులకును, త్రిగుణంబులకును, అవస్థాత్రయంబునకును, దేహేంద్రియాది సమస్తమునకును వేరగుచున్నది ఏ ఆత్మయనంబడు. లేనిదే యున్నట్లు గారడి మాయగా దోచు సూర్యచంద్ర నక్షత్రంబులను, పంచభూతంబులను, సాగర పర్వతంబులను, బీజలతా వృక్షంబులను, నర సుర పశు పక్షాది సమస్త ప్రపంచమును చూచుట వలన ప్రయోజనం మించుకైనా లేదు.
ఇన్నింటి ప్రకాశింపజేయు నాత్మదూచుటయే ప్రయోజనంబు కాన.